కృష్ణ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఐస్ క్రీమ్ పార్లర్కి వస్తారు. ఇక వాళ్ళైతే అలా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఐస్ క్రీమ్ తింటూ ఉండగా ఇంతలో శోభన్ అయితే అక్కడికి వస్తాడు. శోభన్ వచ్చి ఏంటి ఫోన్ కలవటం లేదు అని చెప్పి ఫోన్ తీసి చూస్తూ ఉంటాడు. ఇంతలో వెన్నెల అక్కడ ఉన్న శోభన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శోభన్, ఆ శోభన్ ఇక్కడికి వచ్చాడేంటి, అమ్మో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి వెన్నెల కంగారు పడుతూ ఉంటుంది. శోభన్ కానీ ఇక్కడికి వచ్చాడంటే, ఇక్కడికి వచ్చి కృష్ణని నన్ను ఇలా చూశాడంటే శోభన్ ఇప్పుడు అర్జెంటుగా కృష్ణతో గొడవ పెట్టుకుంటాడు. ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని చెప్పి వెన్నెల అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే వెన్నెలకి ప్రేమ కథలు అలా చెప్తూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే ఒక్కసారిగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కృష్ణ ఇది, ఈ ప్రేమ కథలన్నీ కూడా నువ్వు ఇంటి దగ్గర చెప్దువు కానీ పద ముందు ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణ అయితే అదేంటి వెన్నెల అలా అంటావు, ఈ ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం సరేనా అని చెప్పి ఐస్ క్రీమ్ వెన్నెలకి తినిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వైష్ణవి అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక వైష్ణవి వస్తూ వస్తూ అక్కడ ఉన్న శోభన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శోభన్ ఎక్కడున్నాడని చెప్పి అనుకుంటుంది. ఇక అలా అటువైపు చూసేసరికి అక్కడ ఉన్న వెన్నెల కృష్ణ వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ ఉంటారు. అది చూసి వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు, ఎదురుగా శోభన్ ఉన్నాడు, కట్ట కట్టుకుని అందరం ఒకేసారి ఇక్కడికి వచ్చామేంటి, అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పి వైష్ణవి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే సరే కృష్ణ అయిపోయింది కదా పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే ఇప్పుడు శోభన్ కానీ లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరిని చూశాడంటే ఇంకేమైనా ఉందా, కృష్ణని చూస్తే గోల పెట్టేస్తాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వైష్ణవి కూడా కంగారు పడుతుంది. ఇక వెన్నెల అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకోవడం చూసి వైష్ణవి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు నేను ఉండవలసిన స్థానంలో వెన్నెల ఉందే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.